లేకపోతే బడ్డీ కొట్టుల దగ్గర అట్లా నడుస్తుంది అధ్యక్ష. సో అట్లాగా అవి కూడా ట్రేస్ అవుట్ చేసి వాళ్ళని వీలైతే భయభ్రాంతులు చేసి పోలీస్ వ్యవస్థ ద్వారా అవి ఇరాడికేట్ చేసేయడానికి ఏదన్నా ప్లాన్ ఏదన్నా చేయగలుగుతారా? Thank you అధ్యక్ష.
ఓకే, మీకుందా? చిరంజీవి గారు, సింపుల్గా సూటిగా.
అధ్యక్ష, దక్షిణ భారత ధాన్యాగారంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ ఈరోజు డ్రగ్స్ కేంద్రంగా మారిపోయింది. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతి చోట ఇది మేము కామెంట్ చేసేవాళ్ళం. విశాఖపట్నంలో నేను ఒక స్కూల్ టీచర్తో మాట్లాడితే, హై స్కూల్ టీచర్తో మాట్లాడితే, మా స్కూల్కి వచ్చే పిల్లలు కూడా డ్రగ్స్కి, గంజాయికి బానిసలు అయ్యారని చెప్పారు. అలాగే హైదరాబాద్లోను ఆంధ్రప్రదేశ్లో ఉన్న యూనివర్సిటీ అధ్యాపకులతో మాట్లాడితే అక్కడ పిల్లలు కూడా చాలామంది బానిసలు అయ్యారని అంటున్నారు. అంటే మొత్తంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ డ్రగ్స్ కానీ గంజాయి కానీ చాలా ప్రధాన కేంద్రంగా ఉందనేది వాస్తవం. అయితే ఇప్పుడు ప్రశ్న ఏంటంటే అధ్యక్ష, గౌరవ మీ ద్వారా నేను గౌరవ హోమ్ మినిస్టర్ గారిని కోరేది ఏంటంటే, సో ఈ గంజాయిని డ్రగ్స్ని నిర్మూలించడానికి సెకండ్ థర్డ్ ప్రయారిటీ కాకుండా అత్యధిక ప్రాధాన్యతనిచ్చి ఓ స్పెషల్ డ్రైవ్గా తీసుకొని ఇంపార్టెన్స్ ఇచ్చి దీన్ని నిర్మూలించకపోతే, ఒకప్పుడు తల్లిదండ్రులు తమ పిల్లలకి ఐఐటి కొట్టాలని, మెడిసిన్ కొట్టాలని, సివిల్స్ కొట్టాలని ఆలోచించే తల్లిదండ్రులు ఈ రోజు ఏమని అడుగు అడుగుతున్నారంటే, నా పిల్లలు డ్రగ్స్కి బానిస కాకుండా చూడండి అని అడిగే దుస్థితికి వచ్చేసింది అధ్యక్ష.
ఫస్ట్ ప్రయారిటీ.
దయచేసి దీనికి అత్యధిక ప్రాధాన్యతనిచ్చి ఎంత వీలైతే అంత వేగంగా నిర్మూలించాలని చెప్పి మీ ద్వారా నేను గౌరవ హోమ్ మినిస్టర్ గారిని కోరుతున్నాను అధ్యక్ష.
మేడం, చాలా సీరియస్ ఇది. దాని మీద క్లియర్గా మీరు ప్రత్యేకించి గంజాయి గురించి ఏం చేస్తున్నారు అనేది పాయింట్అవుట్గా చెప్పండి.
Yeah sure sir. అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. ఎందుకంటే మీకు స్పెషల్గా thanks, especially ఏదైతే గంజాయి మీద ఉక్కుపాదం మోపడానికి గవర్నమెంట్ ముందుకెళ్తుందో దానికి మీసురు కూడా సపోర్ట్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఇప్పుడు యాక్చువల్గా ఇందాక మన గౌరవ సభ్యులు చెప్పినట్టుగా ఒకప్పుడు భారతదేశానికి అన్నపూర్ణగా, ఆంధ్రప్రదేశ్ అంటే అన్నపూర్ణగా గుర్తొచ్చే పరిస్థితి నుంచి ఈరోజు ఎక్కడ ఏ డ్రగ్స్ దొరికినా కూడా, ఎక్కడ ఏ గంజా దొరికినా కూడా దాని మూలాలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లోనే మా దగ్గరకు వస్తున్నాయి అనుకునేటంత పరిస్థితిలో మనం వచ్చేసామంటే నిజంగా సిగ్గుపడాల్సిన విషయం అధ్యక్ష. ఎందుకంటే ఇప్పుడు నేను మళ్ళా ఏదైనా మాట్లాడితే పొలిటికల్గా అన్న యాంగిల్లో మనం వెళ్ళే పరిస్థితి కాకపోయినా కొన్ని వాస్తవాలు అయితే కొన్ని మనం సిచ్యువేషన్ చెప్పుకోవాలి అధ్యక్ష. ఈ కేంద్ర సామాజిక న్యాయ సాధికారిత మంత్రిత్వ శాఖ నివేదిక ప్రకారం అధ్యక్ష రెండు వేల ఇరవై మూడు చూసుకుంటే అధ్యక్ష గంజాయి వినియోగంలో రాష్ట్రంలో పన్నెండవ స్థానంలో ఉంది అధ్యక్ష. అదే గంజాయి సరఫరాలో విషయం చూసుకుంటే అధ్యక్ష మొదటి స్థానంలో ఉంది అధ్యక్ష. ఆఖరికి పదిహేడు పద్దెనిమిది ఏళ్ళ నుంచి డెబ్బై ఐదేళ్ల లోపు గంజాయి వినియోగంలో చూసుకుంటే అధ్యక్ష పదకొండవ స్థానంలో ఉంది అధ్యక్ష. అంటే విషయం ఏంటంటే అధ్యక్ష, ఇంతకు ముందు is of doing business అని అన్ని ఒక రేపొద్దున్న ఎన్ఆర్జీఎస్లోని పనుల సాధారణంగా అన్ని విషయాల్లోని కూడా నెంబర్ వన్ స్థానంలో ఉండే ఆంధ్రప్రదేశ్ ఈరోజు గంజాయి సరఫరాల్లోని లేకపోతే డ్రగ్స్ సరఫరాల్లోని నెంబర్ వన్ స్థానంలో ఉంది. మూలాలు కూడా ఆంధ్రప్రదేశ్లోనే కనిపిస్తున్నాయని చెప్పడానికి మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా గత పాలకుల తాలూకా వైఫల్యము, గత పాలకుల తాలూకా దాన్ని ఏమంటారంటే అధికార దాహము, ధనదాహం అని మాత్రం క్లియర్గా చెప్పొచ్చు అధ్యక్ష. ఎందుకంటే నేను ఇందాక మీకు స్టాటిస్టిక్స్ ప్రకారం చెప్పాను అధ్యక్ష, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎన్ని కేసులు ఎంత గంజా, తర్వాత పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎన్ని కేసులు ఎంత గంజా పట్టుకున్నారు, ఇవన్నీ కూడా మీకు చాలా క్లియర్గా చెప్పడం జరిగింది అధ్యక్ష. అంటే అధ్యక్ష ఇక్కడ మనకి ఏమవుతుందంటే అధ్యక్ష, మరి దారుణమైన సిచ్యువేషన్ ఏంటంటే మనకి లాస్ట్ గవర్నమెంట్లో సరైన ఉద్యోగాలు లేక, చదువుకొని ఉద్యోగాలు లేక ఇళ్లలో ఉండేవాళ్ళు ఈ మత్తు పదార్థాలకి బానిస అయిపోయి నిరాశ నిస్పృహలకి ఎక్కువైపోయి మత్తు పదార్థాలకు బానిసలు అవడమే కాదు అధ్యక్ష, తల్లిదండ్రులకి సమాధానం కూడా చెప్పుకోలేక నాలుగు సంవత్సరాల్లో పదిహేడు వందల నలభై ఐదు మంది యువత ఆత్మహత్య చేసుకున్నారంటే వాళ్ళ మీద ఎంత మెంటల్ ప్రెషర్ పడి ఉంటుందో ఒక్కసారి ఆలోచించుకోవాలి అధ్యక్ష. అంటే ఇంచుమించుగా బాగా చదువుకొని బీటెక్లు చేసుకొని ఎంటెక్లు చేసుకొని ఎంసీఏలు చేసుకొని ఆఖరికి మంచి మంచి పొజిషన్స్లో ఉండాల్సిన యువత కూడా ఉద్యోగాలు లేక అల్లాడిపోయి డ్రగ్స్కి బానిస అయిపోయి తల్లిదండ్రులకి మొహం చూపించుకోలేక ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి కూడా కనిపించదు అధ్యక్ష. విషయం ఏంటంటే చాలా మంది అధ్యక్ష ఇంచుమించుగా చెప్పాలంటే అప్పుడున్న సిచ్యువేషన్స్ ప్రకారం వీలైతే డిపార్ట్మెంట్ దగ్గర కూడా ఉంటుంది అధ్యక్ష, విశాఖపట్నం తూర్పుగోదావరి ఏజెన్సీ ప్రాంతాల అధ్యక్ష సుమారుగా పదిహేను వేల ఎకరాల్లో గంజాయి సాగు జరుగుతుందని అఫీషియల్గా వచ్చిన ఇన్ఫర్మేషన్ అధ్యక్ష. ఆ అది కూడా ఏంటంటే కొంతమంది రాజకీయ నాయకులు పాత గవర్నమెంట్లోని వైఎస్ఆర్సీపీ నాయకులు అవనండి, what ever it maybe, కొంతమంది రాజకీయ నాయకులు ఇన్వాల్వ్మెంట్తో అది జరుగుతుంది. పదిహేను వేల ఎకరాల్లో గంజాయి సాగు జరుగుతూ ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఇంత నిఘా వ్యవస్థ ఉంచుకొని, ఇంత డ్రోన్ సిస్టమ్ ఉంచుకొని, ఇంత సీసీ క్యామ్ సిస్టమ్ ఉంచుకొని ఎందుకు ఆ రోజు మనం డిస్ట్రాయ్ చేయలేకపోయాం అధ్యక్ష? ఎందుకు కంట్రోల్ చేసుకోలేకపోయాం? ఇక్కడ ఒక విషయం కూడా మీకు చెప్పాలి అధ్యక్ష, ఇక్కడ సెబ్కి అని చెప్పి తర్వాత గంజాయి ఇప్పుడు కూడా ఇంతకు ముందు మనకి మనకి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా దాన్ని ఇనిషియేషన్ తీసుకునేవారు అధ్యక్ష. ఇనిషియేషన్ తీసుకొని ఎక్కడైనా గాంజా ప్లాంటేషన్ ఉంటే గుబుక్ తొందరగా పోలీస్ డిపార్ట్మెంట్ కన్నా ముందు వెళ్ళి గాంజా మన ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు వెళ్ళి అక్కడ డిస్ట్రాయ్ చేసి అక్కడ వాళ్ళకి మంట పెట్టి అలా చేసి వచ్చేవారు అధ్యక్ష. సో ఎప్పటికైతే సెబ్కి ఇచ్చారో, సెబ్ అన్నది అంటే అంటే ఎక్స్క్లూజివ్ గాంజా మీద కాదు అధ్యక్ష. సెబ్ అన్నది ఏంటంటే ఒక శాండ్ మీద, మైన్ మీద, లిక్కర్ మీద, వాటితో పాటు ganja one of the part అంతే. సో అందులో ఒక సెవెంటీ పర్సెంట్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు వర్క్ చేస్తున్నారు తప్పించి కనీసం వాళ్ళకి గాంజా విషయంలో ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి ఒక కేసు పెట్టే పరిస్థితి కూడా ఈరోజు వాళ్ళకి అధికారం కూడా లేదు అధ్యక్ష. సో అది లాస్ట్ గవర్నమెంట్లో జరిగిన తప్పిదం అధ్యక్ష. అది అది అటువంటి తప్పు అటువంటి తప్పిదాలు చాలా జరిగినాయి అధ్యక్ష. అవే కాదు అధ్యక్ష, ఎక్కడ బెంగళూరులో కస్టమ్ అధికారులు అధ్యక్ష ఒకసారి ఒక పార్సిల్ పట్టుకున్నారు అధ్యక్ష, దగ్గర దగ్గర నాలుగు పాయింట్ నాలుగు తొమ్మిది కిలోల ఎఫ్రిడిన్ అధ్యక్ష. అది అది విజయవాడ భారతీనగర్లో కొరియర్ సంస్థ నుంచి ఆస్ట్రేలియాకి వెళ్ళినట్టు గుర్తించారు అధ్యక్ష. అంటే ఒకసారి ఆలోచించుకు, ఎందుకు ఈ ముక్క చెప్తున్నానంటే డ్రగ్స్ని గంజాయిని కొరియర్స్లోని, ఫ్లిప్కార్ట్లోని, అమెజాన్లోని కూడా కర్రీ లీవ్స్ పేరు మీద ఇంటికి డోర్ డెలివరీ చేస్తున్నారు అధ్యక్ష. డోర్ డెలివరీ చేసే పరిస్థితి వచ్చింది అధ్యక్ష. అంటే ఈ రోజు పరిస్థితి ఎలా ఉందంటే ఫ్లిప్కార్ట్లో కర్రీ లీవ్స్ ఆర్డర్ తెప్పించుకుని దేంట్లో తెప్పించుకున్నా కూడా ఈరోజు అందులో గంజాయి పెట్టి సరఫరా చేసేస్తున్నారు.
అది కూడా అంత విచ్చలవిడితనం ఎక్కువైపోయింది అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష ఆన్లైన్ షాపింగ్ అధ్యక్ష, విదేశాల సైతం రవాణా జరిగిందంటే ఒకసారి మనం ఎలాగా ఇక్కడ నుంచి ఆన్లైన్ షాపింగ్లు కూడా జరిగినాయి అధ్యక్ష. గుజరాత్లో ముంద్రా పోర్టులో అధ్యక్ష, ఆఫ్ఘనిస్తాన్ నుండి ఇరాన్ ద్వారా బెజవాడలోని అధ్యక్ష ఆషీ ట్రేడింగ్ కంపెనీ పేరుతో రవాణా చేస్తున్న డెబ్బై రెండు వేల కోట్ల హెరాయిన్ పట్టుబడింది అధ్యక్ష. అది ఎక్కడో కాదు అధ్యక్ష, బెజవాడ కేంద్రంగానే. అని నేను ఎందుకు చెప్తున్నానంటే అధ్యక్ష, ఇవన్నీ కూడా ఇప్పుడు మన అంటే డ్రగ్స్ ఎక్కడ మనకి పెరిగినాయి, గాంజా ఎక్కడ పెరిగింది. ఇంకో విషయం ఏంటంటే మీకు మెన్షన్ చేయాలి, మాజీ ఎమ్మెల్యే సామినేని ఉదయభాను వాళ్ళ కొడుకు, ఉదయభాను గారి కొడుకు కూడా డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయ్యాడు అధ్యక్ష. విషయం ఏంటంటే అధ్యక్ష, ఇలాంటివి మనం చాలా చూసుకోవచ్చు అధ్యక్ష. ఎందుకు ఎలక్షన్ ముందు నాకు తెలిసి వైజాగ్కి పోర్టుకు ఒక పెద్ద కంటైనర్ వచ్చింది అధ్యక్ష, డ్రగ్స్కి సంబంధించి. ఆ డ్రగ్స్ సంబంధించి పెద్ద కంటైనర్ వస్తే ఆ కంటైనర్ దగ్గరికి ముందు ఏపీ పోలీసులు వెళ్ళిపోయారు అధ్యక్ష. సిబిఐ వాళ్ళు మీరు ఎందుకు మాకు ఆ సపోర్ట్ చేయట్లేదంటే అంతకన్నా ముందు ఏపీ పోలీసు వెళ్ళి అక్కడ హడావుడి సృష్టించిన పరిస్థితి కూడా మీకు గుర్తు చేస్తున్నాను అధ్యక్ష. ఎందుకంటే ఇప్పటికీ కూడా నాకు తెలిసి అక్కడే సిబిఐ ఎంక్వైరీలో ఉండాలి, ఇప్పటికీ తెలిసి నాకు తెలిసి ఆ కంటైనర్ పోర్ట్లోనే ఉంటుండాలి, దాని మీద కూడా సమగ్రమైన విచారణ జరిపిస్తున్నాం అధ్యక్ష. ఇప్పుడు ఈ గంజాయి విషయంలో అధ్యక్ష, ఇప్పుడు ఇందాక మన సభ్యులందరూ కూడా అడిగారు అధ్యక్ష, ఎవరైతే కింగ్ పిన్స్ ఉన్నారో ఈ కింగ్ పిన్స్ని ఆల్రెడీ సుమారుగా ముప్పై మూడు మంది కింగ్ పిన్స్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది అధ్యక్ష. అయితే ఇక్కడ జరిగేది ఏంటంటే కొన్ని కొన్ని ఇది పెద్ద మాఫియా అధ్యక్ష. ఈ రోజుకి ఈ రోజు మన గంజాయిని ఆపాలన్నా కూడా చాలా కష్టం. ఎందుకంటే ఇది మొత్తం ఏదో అంటారు కదా, కూకట వెళ్తే కిందకి వెళ్ళిపోయింది అధ్యక్ష, చాలా గ్రౌండ్ లెవెల్కి వెళ్ళిపోయింది. ఎంత గ్రౌండ్ లెవెల్కి వెళ్ళిపోయిందంటే ఆ పదో సంవత్సరం ఎనిమిదో సంవత్సరం కుర్రోళ్ళ స్కూల్ బ్యాగుల్లోకి కూడా గంజాయి వెళ్ళిపోయింది అధ్యక్ష. దీన్ని నిర్మూలించాలి అనుకుంటే కనుక వ్యవస్థలోని సోర్స్ దగ్గర నుంచి వ్యవస్థ అంతా కదిలొస్తేనే కానీ, అన్ని రాజకీయ పార్టీల వాళ్ళు అన్ని ఆర్గనైజేషన్స్ వాళ్ళు కదిలొస్తేనే కానీ దీన్ని నిర్మూలించడం చాలా కష్టం అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, అయినప్పటికీ కూడా ఈరోజు గవర్నమెంట్ చాలా ఫర్మ్గా ఉంది అధ్యక్ష. ముప్పై మూడు మంది drug pin king pins arrest చేయడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ఇప్పుడు మ్యాక్సిమం అధ్యక్ష గవర్నమెంట్ డిఅడిక్షన్ సెంటర్స్ మీద కూడా దృష్టి పెట్టింది అధ్యక్ష. ఎందుకంటే ఒక డ్రగ్ అడిక్ట్ అయిన కుర్రోడికి ఆ డ్రగ్ కనుక ఆ టైంకి వాడు తీసుకోకపోతే వాడు పిచ్చోడైపోయి ఏం చేసినా కూడా వాడికి సెన్స్ లేకుండా.